Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
స్వామి, ఆ స్వామి, కొద్దిగా కొద్దిగా వన్ మినిట్, మేము వెళ్ళిపోతాం.
నిలబెట్టు, రైట్గా పెట్టు.
మాకు ఇట్లా ఇట్లా తీయకూడదు మాకు.
అట్లా నిదానంగా ఇట్లా లెఫ్ట్ సైడ్ ఎక్కువ పబ్లిక్ అంతా వేసేస్తారు.
మాకు తీయకూడదు. నా కొద్దిగా ఉన్నాడు.
ఇది కేఎస్కే. అడ్డం తీయండి మీరు, ఇట్లా పోతారు వాళ్ళు.
కాకుండా.
మా టెంకాయలు వెనకాల కొట్టేది, ఇక్కడ టెంకాయలు కొట్టేది చూడండి అమ్మా. మా బోనాలు ఒక్కడే ఇక్కడ, టెంకాయలు తీర్థమంతా అక్కడ వెనక పక్క చూడండి.
వేసుకో వేసుకో మా, వేసుకో అట్లా వేసుకో. పదమ్మా పదమ్మా.
రైట్ మా, రైట్ రైట్ రైట్.
రైట్.
బాండి మా, కొంచెం ముందు బాండి.
కొద్దిగా
రైట్.
అయిపోయింది.
బోనం అడ్డం వచ్చింది ఇప్పుడు ఇప్పుడు ఉండి బాగుందిలే.
ఓకేలే, కానీ కానీ.
ఒక నిమిషం గమనిక. ఈరోజు మధ్యాహ్నం బోనాల సందర్భంగా అమ్మవారి గుడి ముందర రేణుకా ఎల్లమ్మ తల్లి వారి గుడి వద్ద అన్నదానం జరుగును. కావున ప్రజలందరూ విచ్చేసి అమ్మవారి యొక్క ప్రసాదం స్వీకరించి తరించాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాము. ఎవరైనా పేదలంటే దయచేసి తెలియజేయండి. వాళ్ళకి.
ఉమ్.
ఒక నిమిషం గమనిక. ఈరోజు మధ్యాహ్నం బోనాల సందర్భంగా అమ్మవారి గుడి ముందర రేణుకా ఎల్లమ్మ తల్లి వారి గుడి వద్ద అన్నదానం జరుగును. కావున ప్రజలందరూ విచ్చేసి అమ్మవారి యొక్క ప్రసాదం స్వీకరించి తరించాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాము. ఎవరైనా పేదలంటే దయచేసి తెలియజేయండి. వాళ్ళకి.
బోనాలకు ఇది అన్నదానం జరగాలని సంకల్పం చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఇది మూడవ సంవత్సరం. ఎంతో మంది భక్తులు తమ యొక్క అమ్మవారి భక్తిని చాటుతున్నారు. అందులో భాగంగా ఎంతో ఎంతో తృణోపణము సాయం చేసి ఈ యొక్క బోనాల ఉత్సవాన్ని ఘనంగా జరగడానికి సహకరించారు. అన్నదానానికి కూడా బళ్ళారి వాళ్ళు కలగల్లు గ్రామస్తులు, భీమాలు వారు కలగల్లు గ్రామం వారి ఆధ్వర్యంలో అన్నదానం జరుగుతున్నది. వారికి మేము కొద్ది కొద్దిపాటి బియ్యము, దాతలు ఇచ్చినట్టు బియ్యము, రెండు డబ్బాల నూనె ఇలాంటివి సహకరించి సప్లైస్ అవన్నీ కూడా సమకూర్చడం జరిగింది. కొన్ని కొన్ని విషయాలు వాళ్ళకి సమకూర్చాం. వాళ్ళు ఎంతమందికైనా అన్నం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎంతో ఆప్యాయతతో ప్రేమతో ప్రజలకు వారు ఏ ప్రజలు కానీ నన్ను లక్ష్మీపల్లి లక్ష్మీనారాయణ రెడ్డి గారు ఎంతో ఎంతో నన్ను ప్రోత్సహించి ఈరోజు ఈ యొక్క బోనాల్లో అన్నదాన కార్యక్రమం జరగడానికి కారకులైనారు. ఇలాంటి వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఒక కార్యం జరగాలంటే అందరూ కలిసి రావాలి, అందరూ ప్రేమతో అమ్మవారి భక్తులతో చేయాలి. ఆ కార్యం గుర్తుకోవడం జరుగుతుంది. ఏమంటే మన బాధ ఏమంటే బోనాలు చెప్పినప్పుడు సమయానికి తొమ్మిదిన్నరకు వస్తామంటే తొమ్మిదిన్నరకు వస్తాం వస్తాం రాకుండా మేము పది నిమిషాలు అటు ఇటు ఉంటుంది. ఓపిక లేకుండా త్వరగా గుడికి రావడం అనేది బోనం తీసుకుని అది మన యొక్క ముఖ్యత కారణం అవుతుంది. అమ్మవారి మీద భక్తి ఉండాలి కానీ మనకు సమయం లేదు అనేది ఉన్నప్పుడు అమ్మవారి కోసం మనం భగవంతుడు లేకుండా అమ్మవారు నీకెందుకు కారణం కరుణా కటాక్షం అందించాలి. మీకు అంత ఓపిక లేనప్పుడు అదే అవుతుంది. అమ్మవారు రావాలన్నప్పుడు మనం వెయిట్ చేయాల్సిందే, అమ్మవారు రమ్మన్నప్పుడు రావాల్సిందే కానీ నువ్వు నేను పోయి మన ఇష్టానుసారం ప్రవర్తిస్తే ఎలాగా? దయచేసి బోనాలు ఇక ముందు ఎవరు కూడా అర్జెంటుగా తేవద్దండి. తొమ్మిదిన్నర టైం చెప్తే ఆ టైం టైం ప్రకారం తీసుకుని రావాల్సిందిగా ప్రతి ఒక్కరికి మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ కార్యక్రమాలు బాగా ఘనంగా జరగాలంటే మీలాంటి అందరి సహకారం కావాలి. కాబట్టి కొద్దిగా సంయమనం పాటించండి, అందరూ కూడా అమ్మవారికి సేవలు అందించండి. మీరందరూ కూడా అమ్మవారు ఉన్నప్పుడే అమ్మవారు అందరికీ ఉన్నప్పుడు కాబట్టి దయచేసి అందరూ సహకరించాలని కోరుతున్నాను.
కరెక్ట్ టయానికి వచ్చినావు. ఆ, స్వామి కూడా స్వామి కూడా రా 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 రా. ఈ పక్కకి ఈ పక్కకి అన్నీలే. ఉండమ్మా. అమ్మ స్వామి ఫస్ట్ నా ఓకే.
ప్రతి సంవత్సరం కూడా ఈ ఎల్లమ్మగుడిలో బోనాల కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దాదాపు పది సంవత్సరాలు అయితే ఉంది. ఎందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామంటే కోటలోని చిన్న చిన్న పిల్లలు చనిపోయినారు గతంలో. ఆ సందర్భంగా చాలా మంది బోనాలు చేసుకుందాం, అమ్మవారికి సెలవు చేయాల, అమ్మవారు శక్తి ఉంది కాబట్టి మనం పిల్లలు చనిపోతున్నారు, ఇటువంటి పరిస్థితి ఉండకూడదని చెప్పేసి ఆ సందర్భంగా బోనాలు స్టార్ట్ చేయడం జరిగింది. బోనాల కార్యక్రమం తర్వాత చాలా మందికి మాకు అమ్మవారు కాపాడడం కూడా జరిగింది. కరోనాలో కూడా మేము ఎవరు కూడా ఎటువంటి భయం ఎదుర్కోలేదు. గుత్తికోటలో చాలా మాకు ప్రాబ్లం లేకుండా కరోనాను కూడా మేము ధిక్కరించింది అమ్మ మాకు. అటువంటి శక్తి మహిమాన్వితురాలైనటువంటి రేణుకా ఎల్లమ్మ వారి భక్తులు మేము. అందుకనే బోనాల కార్యక్రమం ఎప్పుడు సంవత్సరం చేస్తూనే ఉన్నాము. బోనాలు ముఖ్య ఉద్దేశం ఏమంటే మమ్మల్ని చల్లగా చూసుకొచ్చే తల్లికి మేము ఒక పూట చల్లని చల్లగా చేసుకుని అమ్మవారి కటా కృపా కటాక్షాలు మెండుగా ఉండేలాగా చేసుకోవాలనే ప్రయత్నమే ఈ యొక్క బోనాలు. తర్వాత ఎవరైనా కోరికలు ఉంటే వాళ్ళు బోనం సమర్పించుకుని ఆ కోరికలతో అనుకుంటే ఆ కోరికలు చాలా మందికి నెరవేరాయి. తర్వాత అమ్మవారు ఇక్కడ గుడిలో సాక్షాత్తుగా ఉందనేది మొత్తం లోకానికి తెలిసిన మాత, జగన్మాత ఉందనేది. ఆ యొక్క మాతకు మనము భక్తితో చేసుకొని నియమనిష్టలతో ఈ యొక్క రోజు మన యొక్క సమయాన్ని కేటాయించుకొని అమ్మవారికి పూజలు చేసుకుంటే ఎంతో మేలు జరుగుతుందని ఇక్కడ భక్తులు ప్రజల విశ్వాసము. ఆ పద్ధతిలోనే బోనాల ఉత్సవం నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం కూడా ఇప్పటి నుంచి మూడు సంవత్సరాలు అయింది అన్నదానం కూడా నిర్వహించడం జరుగుతుంది ఘనంగా. చాలా మంది కూడా అమ్మవారి యొక్క బోనాల ఉత్సవానికి సహకరిస్తున్నారు, సహాయ సహకారాలు అందిస్తున్నారు. మా గుడి మీరు కూడా మీడియా మిత్రులు కూడా ఈ యొక్క విషయంలో కూడా మీరు కూడా చాలా మాకు సహాయం చేస్తున్నారు. పత్రికల ద్వారా మాకు ఎంతో మేలు చేకూరుస్తున్నారు. మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరియు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
రేణుకా మాతాకి. ఆ.
జై రేణుకా ఎల్లమ్మ తల్లి. ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరంగా గుత్తికోటలోని ఎల్ల ఎల్లమ్మ గుడి యందు బోనాలు సమర్పించడం జరిగినది. ఈ విధంగానే మనకి గుత్తికోటలో ఎల్లమ్మ తల్లి అందరినీ చల్లగా చూస్తూ అందరికీ ఎల్లమ్మ ఆశీర్వాదంతో ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని కోరుచు జై.
ఈరోజు బోనాలోత్సవం సందర్భంగా ఆషాఢ మాసం చివరి సమయంలో ఈరోజు అమ్మవారికి ఉదయం ఉదయమే అభిషేకాలు, పూజలు, తదనంతరం గంగ పూజ మరియు తదనంతరం అమ్మవారికి వడిబియ్య కార్యక్రమం జరిగింది. మరియు ప్రతి ఒక్కరు కూడా అందరూ ఈరోజు గడప గడపన ఈ కోటలో వెలిసిన అమ్మవారికి ఆ, బోనాలు సమర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేస్తున్నారు. మరి ప్రతి ఒక్కరూ అందరూ ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో కలగాలని కోరుకుంటూ, అమ్మవారి కృపా కటాక్షాలకు అందరూ కలగాలని కోరుకుంటూ, అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, రేణుకా మాతాకి. రేణుకా.